ఈ రాసులకు సంపదలను రాజయోగాన్ని ప్రకటించిన శని. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ వారం ముఖ్య గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తున్నాయి. శని తన అసలు త్రిభుజ రాశిలో ఉండడం వల్ల ఈ వారంలో శని రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారికి విశేష ఫలితాలు రానున్నాయి. శని రాజయోగం. శని తన అసలు త్రిభుజ రాశి అయిన కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో శని మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. కుంభరాశిలో ప్రవేశించిన నాటి నుండి మొత్తం రెండు వందల యాభై రోజులు కుంభరాశిలో శని ఉంటున్నాడు. శని ముఖ్యంగా ఈ రాశులపైన సానుకూల ప్రభావాన్ని చూపిస్తున్నాడు. మేషరాశి తన త్రిభుజ రాశిలో శని సంచారం కారణంగా ఏర్పడే శనిరాజ యోగంతో మేషరాశి వారికి మేలు జరుగుతుంది. మేషరాశి వారి జీవితంలో సానుకూలమైన ప్రభావాలు వస్తాయి. ఆర్థికంగా మేషరాశి వారికి కలిసి వస్తుంది. వ్యాపారులు నూతన పెట్టుబడులను పెట్టి లబ్ధిని పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. మకర రాశి శని రాజయోగం కారణంగా మకర రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వారు ఏ పని చేసినా లబ్ధిని పొందుతారు. ఆర్థికంగా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు సానుకూలమైన ప్రభావాలు ఉంటాయి. ఈ సమయంలో ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సింహరాశి శని రాజయోగం ప్రభావంతో సింహరాశి వారికి కలిసొస్తుంది. ఇంటా బయట సింహరాశి జాతకులు పూర్తి మద్దతు పొందుతారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అదనపు ఆదాయం లభిస్తుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా అనుకూలంగానే ఉంటుంది. ఈ రాసులకు ఖర్చులు, నష్టాలు మోసుకొస్తున్న బృహస్పతి కుంభరాశి శని రాజయోగం ప్రభావంతో కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వారికి ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తే ఇది సరైన సమయం. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. తల్లిదండ్రుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది సరైన సమయం. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.